దీవిస్తూ శుభముగా ఈ తరుణాన. తీపి ఆశల మందారాలు విరబూసిన ఈ వేళ, చిలిపి ఊసుల సింధూరాలు కలబోసిన శుభవేళ. అనురాగంతో ఒకటవ్వాలని, అనుకున్నవన్నీ నిజమవ్వాలని ఆశిస్తూ పాడుతున్న సుస్వాగతం. దీవిస్తూ శుభముగా ఈ తరుణాన.
హల్లెలూయా. హల్లెలూయా. మరి చక్కటి పాటతో వధువరులను ఆహ్వానిస్తున్నటువంటి ప్రియ కుమార్తెను బట్టి వందనాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా వధువరుల విషయంలో వారు లేచి నిల్చున్నట్లయితే, please be stand, both of you. I invite Mr. John and Mrs. John. This for you, both of you.
Hello. Yes, sir.
At the same time, some of my family members and my native place people also, they are here. They are going to present that bouquet which is in our midst. Lankalakoderu స్థానిక బిడ్డలైనటువంటి వారు, ఎందుచేతనంటే పెళ్ళి అనేది లంకలకోడేరు సంఘంలోనే జరుగుతుంది. అలాగే నేను నా బంధువులు, రక్త సంబంధులైనటువంటి వారు అనేక మంది ఉన్నారు. దయచేసి ముందుకు వచ్చినట్లయితే ఆ బొకే మీ చేతుల మీదుగా వధువరులకు అందించాలని మనం చేస్తున్నాను. లంకలకోడేరు వారు, టేకామ నుంచి ఉన్నటువంటి బిడ్డలు దయచేసి ముందుకు రండి.
ధారాళముగను వీణలపై భాగ్యగ మేఘమి దిగనిమ్ము. పావన యేసుని జారగన దంపతులు దండిగన వెలయుచు సంపదల సంపుగ నింపుగ పెంపగుచు సహింపుగ మీరు సుఖించుటకై ఈ కవను ఈ తరుణం ఆఖరి వరకును లోకములో శోకము లేక ఏకముగా బ్రతకముగను చేయుమను. దీవెనని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని ద్వారగను.
ప్రియులారా, ఎంగేజ్మెంట్ ద్వారా ఐక్యపరచబడినటువంటి బిడ్డలకు డాక్టర్ దయానంద్ గారి యొక్క కుటుంబం వారికి బొకేతో సత్కరించాలని మనం చేస్తూ ఉంటున్నాను. అలాగనే ప్రియులారా, సంఘంలో ఉన్నటువంటి యూత్ బిడ్డలు కూడా దయచేసి సిద్ధంగా ఉండండి. స్త్రీల నుండి పురుషుల నుండి కూడా యూత్ వారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వారి పక్షంగా కూడా బబ్లుకి తను కాబోయేటువంటి భార్యకు బొకే అందించడానికి యూత్ వారు కూడా దయచేసి ముందుకు రండి. స్త్రీ పురుషుల్లో నుండి యవ్వన బిడ్డలు ఉన్నటువంటి వారు దయచేసి ముందుకు రండి. దయచేసి యూత్ వారు బొకేను సిద్ధపరచుకుని దయచేసి అందరూ కూడా ముందుకు రావాలని మనం చేస్తున్నాను. యూత్ అందరూ కూడా, యూత్ వారు దయచేసి ముందుకు రండి.
ఆనందమే సంతోషమే ఈ కలయిక
అలా ఉండండి, ఎలా చూడండి.
నీ చిత్తమే. ఆనందమే సంతోషమే ఈ కలయిక నీ చిత్తమే. సప్త స్వరాలతో నిన్ను గూర్చి పాడెదను.
సంగీత నాదముతో నీ మహిమను చాటెదను. సప్త స్వరాలతో నిన్ను గూర్చి పాడెదను. సంగీత నాదముతో నీ మహిమను చాటెదను. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవా రావయ్యా, నీ దీవెనలీవయ్యా.
హల్లెలూయా. ప్రియులారా, please be seated. కూర్చోండి. Now we are going to cut the cake in our midst, the new couple. Before that, Christy's uncle, Mr. Chai, and his family, and Mrs. John's sister also, she came from India, and his brother's daughter, both of you stand up. వారు కలకత్తా నుండి వచ్చేసారు. అలాగే చార్లీ గారు ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటున్నారు. I invite Mr. Charlie, please give some greetings to the congregation. Please be seated.
Hi everybody, and good evening first of all.
మీ అందరికీ సాయంకాల శుభములు తెలియజేస్తున్నాను.
It's an honor to come here and to meet all of you all.
మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలవడానికి దేవుడిచ్చిన నాకు గొప్ప భాగ్యంగా తలుస్తూ ఉంటున్నాను.
So I see a lot of smiling face, and
మీలో చిరునవ్వును చూస్తూ ఉంటున్నాను.
I'm not sure you all are hungry or not, but everybody is smiling, that's what I can say.
ఎందుకంటే మీ ముఖంలో ఉన్నటువంటి చిరునవ్వుని బట్టి నేను ఆనందిస్తున్నాను.
Thank you so much. God bless all of us, and let's pray that this journey will be an everlasting journey and something which God has made and God will guide for them. So, Amen.
ఆమేన్. ఈ ప్రారంభ గడియల్లోనే దేవుడు ఈ విధముగా ఏర్పాటు చేసిన సుదినాన్ని బట్టి ఆనందిస్తూ ఉంటున్నాను. మరి జతపరచబడుతున్నటువంటి బిడ్డలు ఇరువురు కూడా వారు వేసే ప్రతి అడుగులోనూ దేవుడు తోడైండులాగన మనం ఆ బిడ్డల కొరకు ప్రార్థన చేద్దాం. మరి నాకు ఈ చక్కటి సుదినాన్ని కల్పించిన దేవాది దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ అందరికీ మరోసారి శుభం తెలియజేస్తూ ఉంటున్నాను.